వెంకీస్తాడు ఎలా వస్తుంది?
ఇవాళ దాకా గడిచిన రోజుల్లో, హోలీ రోజున అలానే ఆ తర్వాత గడిచిన రోజుల్లో కొన్ని చోట్ల కొన్ని సంఘటనలు, అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోవడం జరిగింది. వీటన్నిటిలోనూ కేసెస్ రిజిస్టర్ చేశాం. అట్లనే ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా అన్ని చోట్ల తగు చర్యలు తీసుకోవడం జరిగింది. పూర్తిగా పటిష్టమైన బందోబస్తు ఏర్పాట్లు చేశాం. అన్ని చోట్లకి ఫోర్స్ వచ్చింది. పూర్తిగా జిల్లా వ్యాప్తంగా 144 సెక్షన్ విధించడం జరిగింది. ఆ 144 సెక్షన్ని అమలు చేయడంలో కూడా పూర్తిగా చర్యలు తీసుకున్నాము. క్లియర్గా మీరు ఇప్పుడు వస్తుంటే చూసుంటారు, ప్రతి చోట కూడా ఎవరు గుంపులుగా తిరగకుండా అన్ని రకాల చర్యలు తీసుకున్నాము. అట్లనే ఈ సంఘటనలకు పాల్పడిన వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం మొదలైంది. పూర్తిగా సిచ్యువేషన్ కంట్రోల్లో ఉంది. అందరూ సంయమనం పాటించి ఇట్లాంటి ఉద్రేకాలకి పోకుండా ప్రశాంతమైన వాతావరణం నెలకొనేలాగా సహకరించాలి.
సార్, 144 సెక్షన్ ఎన్ని రోజులు అమల్లో ఉంటుంది సార్?
144 సెక్షన్ నిరవధికంగా విధించామండి. ఎప్పుడు దాకా అవసరమైతే అప్పుడు దాకా అని ఇచ్చారు ఆర్డరు. ఎప్పుడు అవసరం అనుకుంటే ఆ రోజు రిసీండ్ చేస్తారు దాన్ని.
సార్, ఇప్పుడు ఎవరికి ఎన్ని కేసులు నమోదు చేశారు సార్ టోటల్గా?
ఇప్పటి వరకు మాచర్ల, నర్సరావుపేట అసెంబ్లీ కాన్స్టిట్యున్సీల్లో కలిపి 20 పైన కేసులు నమోదు చేయడం జరిగింది. ఇంకా దానిలో అక్యూజ్డ్, అరెస్టెడ్ ఇవన్నీ ఇన్వెస్టిగేషన్లో ఉన్నాయి.
హ్మ్.
ఆ డీటెయిల్స్ అన్నీ ఒకసారి ఫైనలైజ్ అయిన తర్వాత తెలియజేయడం జరుగుతుంది.
లేదన్న.
సార్, ఇప్పుడు ఆల్రెడీ 14 అసలు
పల్నాడు మొత్తంలో 20 కేసులు.
మేము పల్నాడు వచ్చామన్న పొద్దున్న నుంచి.
పల్నాడులో
20 కన్నా తక్కువే అనుకుంటా. అందుకే కేసుల నంబర్ అవి ఇప్పుడు వద్దు.
షర్మిల నుంచి.
సుమారుగా.
ఇన్సిడెంట్ బట్టి జరిగిన ప్రతి ఇన్సిడెంట్లోనూ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది.
ఓకే అన్న.
ఆ వివరాలన్నీ ఒకసారి ఇన్వెస్టిగేషన్ ఫైనలైజ్ అయిన తర్వాత మీకు ఇస్తాం.
సార్, కొంతమంది పోలీస్ సిబ్బంది మీద వచ్చినటువంటి ఆరోపణలు, కొంతమంది సస్పెండ్ అయ్యారు, కొంతమంది చర్యలు తీసుకోవాలి.
ఇప్పటిదాకా అయితే ఏం లేదు, ఇప్పటిదాకా ఏం లేదు.
ఏం లేదు సార్.
సార్, 144 సెక్షన్కి కర్ఫ్యూ లాగా వ్యవహరిస్తుంది సార్.
అది.
లేదండి, 144 సెక్షన్ అంటే మేము మూయమనలేదు.
అంటే షాపులు మూసేయించడం,
ముగ్గురు కన్నా ఎక్కువ మంది చేరద్దు అంటుంటే వాళ్ళకి ఎవరు రావట్లేదు కదా, రోడ్ల మీద ఎవరు తిరగట్లేదని వాళ్ళంతటి వాళ్ళు.
అంటే వ్యాపార సంస్థలు మూసేస్తారు కదా సార్, పబ్లిక్ ఇబ్బంది అవుతుంది.
లేదు లేదు, 144 సెక్షన్ అంటే 144 సెక్షనే. గుంపులుగా తిరగకూడదు, ముగ్గురు అంతకన్నా తక్కువ మంది మాత్రమే ఉండాలి, రోడ్ల మీద అన్నెసరీగా సంచరించకూడదు. ఇవి 144 సెక్షన్.
సార్ సార్ ఇప్పుడు 144 పెట్టారు, కానీ షాపులు ఎందుకు బంద్ చేస్తున్నారు 3 డేస్ సత్తెనపల్లిలో?
అదే అంటున్నానండి, వాళ్ళు మూసేశారు. సత్తెనపల్లిలో ఎక్కడ మూసారు?
అంటే సత్తెనపల్లిలో ఇవాళ నుంచి 3 డేస్ అని చెప్పారు గురజాల నియోజకవర్గం.
అది షాపులు మూయటం అనేది మా పరిధి కాదండి, దానికి నెసరీ ఆర్డర్ ఎవరు ఇచ్చారో వాళ్ళు కనుక్కోవాలి. ఓకే,
ఈ ఫోర్స్, పోలీస్ ఫోర్స్ ఇలాగే కొనసాగుతుందా సార్?
ఇలాగే కొనసాగు, ప్రశాంతమైన వాతావరణం కంటిన్యూ అయ్యేదాకా.
ఎన్ని రోజులు కొనసాగుతుంది?
Thank you sir.